ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం చంద్రగిరి నియోజకవర్గంలో ముళ్ళపూడి పంచాయతీలో ఎలక్షన్లో భాగంగా ముళ్ళపూడి పంచాయతీలో భారీగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సర్పంచ్ గారు మాట్లాడుతూ ముళ్ళపూడి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, అలాగే ముళ్ళపూడి పంచాయతీని మరింత ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని తెలియజేశారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేశారు.
రెడ్డి సీఎం ఇంకా ఫస్ట్ నుంచి చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి చేపట్టిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరింది. అదేవిధంగా మన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మా తనయుడు మోహిత్ రెడ్డి గారు చేసిన పథకాలు, అభివృద్ధి మా ఊరికి చాలా ఆరు కోట్ల దాకా అభివృద్ధి పనులు చేసినారు. ఇదే కాకుండా ఇంకా అభివృద్ధి చేస్తాను, ఇంకా పది సంవత్సరాలు చేయకుండా నేను చేయిస్తాను, ఈసారి నన్ను అఖండ మెజార్టీ గెలిపించాలని కోరడమైంది. జై జగన్!
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి, మన చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి మోహిత్ గారికి అఖండ మెజారిటీతో ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం, మన ఎమ్మెల్యే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు అఖండ అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని కోరుకుంటున్నాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మోహిత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి జె జెండా పట్టి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంటిలో నుండి కదలి వస్తున్నారు. ముళ్ళపూడి గ్రామంలో నాలుగు దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలు వేసి రోడ్లు, సీసీ రోడ్లు, డబుల్ రోడ్డు వేయించినారంటే సాధ్యం కాని విషయం అది. కాబట్టి అఖండ మెజారిటీతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని, అదే విధంగా వరదలు వచ్చిన సమయంలో ముళ్ళపూడిలో ఎవరు ఏ ఏ ఒక్క టీడీపీ కార్యకర్తలు, ఏ ఒక్క టీడీపీ నాయకులు టీడీపీ నాయకులు కదలి రాలేదు. ఒక్క మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాత్రం రాయల చెరువు రాయల చెరువు కట్ట మీద ఉండి నైటు పగలు అక్కడే ఉండి నా ప్రజలు, నా నా కుటుంబాలు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా అవ్వ తాతలు అని అక్కడే ఉండి కట్టను ఊరు కట్ట కట్ట తెగిపోకుండా అడ్డుకొని కట్టని బాగా సురక్షితంగా కదిలించి తర్వాత ఇంటికి చేరుకుంటానని హామీ ఇచ్చి ప్రతి ఒక్కరిని మన కల పద్మాలయం కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ముల్లపుల్లో ఊర్లు ఊర్లు కొట్టుకొని పోతుందంటే మన ముల్లపుల్లో మాత్రం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి దగ్గరుండి అక్కడి నుంచి తరలించి దాదాపు మూడు బ్రిడ్జ్లు ఇక్కడ నుండి తెగిపోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో నుండి వాళ్ళని సురక్షిత ప్రాంతానికి తరలించమని మోహిత్ రెడ్డి దగ్గరుండి బస్సులు ఏమి, ఆటోలు అయితే ఏమి, జనాల్ని ఆ ట్రాక్టర్లు అయితే ఏమి, ఎవరికి ఏ ప్రాణహాయం లేకుండా కలెక్టర్ ఆఫీస్కి చేరించిన మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఈసారి అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరూ కోరుకుంటూ మన ముళ్ళపూడి గ్రామ ప్రజలకు మరియు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి నాయకత్వం మరియు సీఎంని దాదాపు అఖండ మెజారిటీతో గెలిపించాలని మా ముళ్ళపూడిలో దాదాపు పదహైదు వందల మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాం. జై జగన్!